Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇందిరాదేవి అయితే కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. తనకి సహాయంగా స్వప్న కూడా అక్కడే ఉంటుంది. అలా వంట చేస్తూ అనుకోకుండా ఇందిరాదేవికి చెయ్యి కాలుతుంది. ఇక వెంటనే స్వప్న అయితే ఇంట్లో అందరినీ పిలవడంతో ఇక అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. అదంతా చూసిన రాజ్, నానమ్మ నీకెందుకు ఈ అవస్థలు, నేను హోటల్ నుంచి తెప్పిస్తా అన్నాను కదా, అసలు నువ్వెందుకు కిచెన్లోకి వచ్చావు అని చెప్పి రాజ్ అయితే ఇక ఇందిరాదేవితో మాట్లాడుతుంటే ఇందిరాదేవి, ఆ హోటల్ నుంచి తీసుకొచ్చే ఫుడ్డు మీ తాతయ్యకి అరగదురా, అందుకే నేనే చేస్తున్నాను అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే ఇంకా రాజ్కి చెప్తూ ఉంటే రాజ్, అది కాదు నానమ్మ, నువ్వు వయసు అయిపోయింది, నీ చేతులు వణుకుతూ ఉంటాయి, ఈ వయసులో నువ్వు వంట చేస్తే ఇదిగో ఇట్లాగే చేతులు కాలుతాయి, అసలు నీకెలా చెప్పను అని చెప్పి రాజైతే ఇందిరాదేవితో మాట్లాడుతుంటే, ఇదంతా నీ వల్లే కదరా, నువ్వు కనుక కావ్యని తీసుకొస్తే ఈరోజు అపర్ణ ఇల్లు వదిలి వెళ్ళేది కాదు, చేసిందంతా చేసి మళ్ళీ అమాయకంగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి ఇంకా సుభాష్ అయితే రాజ్కి చీవాట్లు పెడతాడు. రాజ్, డాడీ అలా మాట్లాడతారేంటి, ఇదంతా నేనేదో కావాలని చేసినట్టు, ఆ కళావతి కావాలని మమ్మీని రెచ్చగొట్టి ఇల్లు దాటేలా చేసింది, పైగా మమ్మీని తన దగ్గరే పెట్టుకుని ఇక్కడ మనందరినీ టార్చర్ చేస్తుంది అని చెప్పి రాజైతే కావ్యని తిడుతూ ఉంటే ఆ మాటలు విన్న ఇందిరాదేవి, ఇదిగో ఇదిగోరా, ఈ గర్వమే నీకొద్దన్నది, అసలు నువ్వు కావ్యని ఎప్పుడు అర్థం చేసుకున్నావు, తను ఏ మంచి చేసినా సరే అది చెడులాగే చూస్తావు, అయినా నన్ను చూసుకుని నా కోడలు నా దగ్గర లేకుండా చేసావు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రాజ్ని తిడుతూ ఉంటే రాజ్ ఆ తిట్లన్నీ తట్టుకోలేక పక్కకి వెళ్ళి కావ్యకి ఫోన్ చేస్తాడు. ఇప్పుడు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే జరుగుతుందిలే అని చెప్పి రాజ్ కావ్యని చడమడ తిట్టేస్తుంటాడు. ఇక కావ్యకి ఏమీ అర్థం కాక, ఏవండి ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నారు అని అంటుంటే, నువ్వు అనుకున్నదే జరుగుతుంది కదా, నువ్వు అనుకున్నది జరగడానికి ఎంతటికైనా తెగిస్తావని నాకు అర్థమవుతుంది అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న అపర్ణ అయితే స్పీకర్ స్పీకర్ ఆన్ చేయి అని చెప్పి స్పీకర్ ఆన్ చేపిస్తుంది. ఇక కావ్య అయితే, అసలు ఏం జరిగిందో చెప్పండి, మీరు నన్నెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, ఏం జరిగిందా, నీ వల్ల ఈరోజు అమ్మమ్మకి చెయ్యి కాలింది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారండి, అమ్మమ్మ గారికి చెయ్యి కాలడం ఏంటి అని అంటూ ఉంటే, అవును మరి తాత నానమ్మని చూసుకోవడానికి మమ్మీ ఉండేది. ఇప్పుడు మమ్మీ లేకపోవడంతో తాతయ్య కోసం వంట చేయడానికి వెళ్ళి నానమ్మ చేతులు కాల్చుకుంది. ఇదంతా నీ వల్లే కదా, మమ్మీ ఉంటే నానమ్మకి ఇట్లాంటి పరిస్థితి వచ్చేది కాదు కదా అని అంటుంటే, అయ్యో అమ్మమ్మ గారికి చెయ్యి కాలిందా, ఇప్పుడు అమ్మమ్మ గారు ఎలా ఉన్నారు అని చెప్పి కావ్య కంగారు పడుతుంటే, మరీ నీకు అంత ప్రేమ ఉంటే నిజంగానే తాతయ్య నానమ్మల మీద గౌరవం ఉంటే ఏదో ఒకటి చేసి మమ్మీని తిరిగి ఇక్కడికి పంపిస్తావు అని అనడంతో ఆ మాటలకి కావ్య, నేను అత్తయ్య గారికి అన్ని రకాలుగా నచ్చ చెప్పాను, కానీ అత్తయ్య గారే వెళ్ళనని మొండికేశారు. కావాలంటే అత్తయ్య గారితో మీరే మాట్లాడండి అని చెప్పి రాజైతే రాజ్ మాట్లాడుతున్న ఫోన్ని కావ్య అయితే అపర్ణకి ఇచ్చేస్తుంది. ఇక అపర్ణ అయితే, ఏంట్రా ఏంటి నా కోడలి మీద నీ అదార్టేంటి, అసలు నా కోడలు నీకు ఏమవుతుందని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఒక భర్త భార్య మీద పెత్తనం చెలాయించినట్టు ఏంట్రా కావ్య మీద రెచ్చిపోతున్నావు అని అంటుంటే, అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, ఆ కళావతి నాకు భార్యే కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, ఏంటి కావ్య నీ భార్య, మరి ఇక్కడెందుకు వదిలేసావు, వచ్చి నీ భార్యని తీసుకెళ్ళు, అక్కడ అందరూ అంతలా కష్టపడుతుంటే చూడలేకపోతున్నప్పుడు నీ భార్యని తీసుకెళ్ళడానికి నీకేంట్రా ఇబ్బంది అని అడగడంతో దానికి రాజైతే, మామీ ఇదంతా మీరు కావాలనే చేస్తున్నారు, ఈ రకంగా అయినా సరే ఆ కళావతిని తిరిగి తీసుకొస్తాననే కదా ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు అని అంటుంటే దానికి అపర్ణ, చూడు రాజ్, నేనేమి నిన్ను ఇబ్బంది పెట్టట్లేదు, అలా అని నీకు నచ్చ చెప్పను చెప్పట్లేదు, ఎందుకంటే నువ్వు చిన్న పిల్లాడివేమీ కాదు నచ్చ చెప్పడానికి, నీకు ముడ్డి కిందకి 30 ఏళ్ళొచ్చాయి అని చెప్పి అపర్ణ అయితే ఇక రాస్తా అంటుంటే, మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు కూడా అచ్చం ఆ క్యాన్సర్ కనకంలానే మాట్లాడుతున్నావు అని అంటుంటే ఆ మాటలకి అపర్ణ, చూడు రాజ్, నువ్వు ఆ ఇంటికి నేను రావాలని కోరుకుంటున్నావు, కానీ నువ్వు నా కండిషన్ ఒప్పుకొని నాతో పాటు కావ్యని తీసుకెళ్తేనే అక్కడికి వస్తానని నీకు బాగా తెలుసు అని చెప్పి ఇక అపర్ణ అయితే కాల్ కట్ చేస్తుంది. ఇక్కడ చూస్తే కావ్య, అత్తయ్య గారు ఎందుకు అత్తయ్య గారు మీకు మొండి పట్టు, అక్కడ తాతయ్య అమ్మమ్మ గారు ఎంతలా ఇబ్బంది పడుతున్నారో చూశారు కదా, పాపం అమ్మమ్మ గారికి చేతులు కాలాయంట, అమ్మమ్మ గారు తాతయ్య గారు వంటకి చాలా ఇబ్బంది పడుతున్నారని అర్థమైంది అని అంటుంటే, అంతలాగా బాధపడితే నువ్వే వండి తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పడంతో, ఏంటి నేను వండి తీసుకెళ్ళాలా, నిజమేనా అని కావ్య అంటుంటే, అవును వాళ్ళు భోజనానికి ఇబ్బంది పడుతున్నారు అని అంటున్నావు కదా, వాళ్ళ మీద అంత సానుభూతి ఉంటే నువ్వే వండి తీసుకెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ వెళ్ళిపోయిన తర్వాత కావ్య కొద్దిసేపు ఆలోచించుకొని, అవును వాళ్ళకి నేనే వండి తీసుకెళ్తాను అని చెప్పి ఇక భోజనానికి అన్నీ సిద్ధం చేస్తుంది. వంటని చక్కగా రెడీ చేసి క్యారియర్లో పెడుతూ ఉంటే ఇంతలో కనకం అక్కడికి వచ్చి, కావ్య ఏంటి వంటలు గుమగుమలాడుతున్నాయి, ఏంటి ఇంత వండేసావు, మనం ఉన్నది నలుగురమేనే కానీ ఇంత వంట చేసావేంటే అని అంటుంటే, చూడమ్మా ఇది మనం తినడానికి కాదు అని చెప్పి కావ్య క్యారియర్లు కడుతుంటే, మనం తినడానికి కాదా, మరి ఎవరికి కొంప తీసి ఉద్యోగం పోయిందని కర్రీస్ పాయింట్ ఏమైనా స్టార్ట్ చేస్తున్నావా? వద్దే కావ్య, ఇప్పటికే నీ మీద మీ ఆయన పీకల్లోతు కోపంతో ఉన్నాడు. ఇప్పుడు నువ్వు రోడ్డు మీద కర్రీస్ పాయింట్ బిజినెస్ స్టార్ట్ చేస్తే ఇక మీ ఆయన నన్ను అక్కడే చంపేస్తాడు అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంటే, అమ్మా ఏంటమ్మా ఈ మాటలు, ఇది ఆ ఇంటికి తీసుకెళ్తానికే, అక్కడ వంటకి ఇబ్బంది పడుతూ అమ్మమ్మ గారు చేయి కాల్చుకున్నారు, నా వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు, అందుకే వాళ్ళ కోసం భోజనాన్ని వండి తీసుకెళ్తున్నాను అని అంటుంటే, ఓ అయితే మీ ఆయనకు కూడా తీసుకెళ్తున్నావా అని కనకం అడుగుతుంటే, అమ్మా ఆయన అక్కడే ఉంటారు కదా, మరి ఆయనకు కూడా పెట్టాలి కదా అని కావ్య అయితే క్యారియర్ తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంటే ఇక కనకం అపర్ణ దగ్గరకు వచ్చి, వదిన గారు చూశారుగా అక్కడ వీళ్ళ ఆయన పస్తులతో ఉంటున్నాడని ఎలా క్యారియర్ వండి తీసుకెళ్తుందో, అయినా ఇప్పుడు అక్కడికి వెళ్తే అల్లుడు గారు మళ్ళీ ఏం అవమానించి పంపిస్తారో, అసలే దీనికి ముక్కు మీద కోపం, చిన్న మాట అంటేనే పౌరుషం పొడుచుకొస్తుంది అని చెప్పి కనకం మాట్లాడుతుంటే కనకం మాటలకి ఇక అపర్ణ అయితే, చూడు కనకం, ఇద్దరు ఒకే దగ్గరుంటే వాళ్ళ మాటలు కలుస్తాయి, అలాగే ఒకరికొకరు దగ్గరవుతారు, అందుకే నేనే కావాలని అక్కడికి క్యారియర్తో పంపిస్తున్నాను అని చెప్పి ఇక అపర్ణ అయితే కనకంతో చెప్తుంది. కనకం, అబ్బా మీరు బుర్రే బుర్ర, మీరు భలే ఆలోచిస్తారు వదిన అని చెప్పి కనకమైతే అపర్ణని పొగిడేస్తుంటే, ఇలా పొగడతలతోనే కడుపు నింపేస్తావా లేకపోతే కావ్య వండిన భోజనమేనా పెడతావా అని అడగడంతో, అయ్యో సారీ వదిన, ఇప్పుడే ఇప్పుడే వడ్డిస్తాను అని చెప్పి ఇక కనకం అపర్ణకి భోజనాన్ని వడ్డించడానికి వంటగదిలోకి వెళ్తుంది. ఇక్కడ చూస్తే కావ్య క్యారియర్తో లోపలికి వస్తుంది. ఒక్కసారిగా కావ్యని చూసి రాజ్ అక్కడే స్ట్రక్ అయిపోతాడు. ఇదేంటిది, ఈ కళావతి ఇలా వచ్చింది, వద్దనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు సిగ్గు లేకుండా మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టడమేంటో అని అంటుంటే పక్కన ఉన్న ఇందిరాదేవి, సీతారామయ్య, రాజ్ ఏం మాట్లాడుతున్నావురా? మా మనవరాలు మా కోసం ప్రేమగా భోజనాన్ని తీసుకొచ్చింది, తనని వద్దని చెప్పడానికి నువ్వెవరు అని అంటుండే, మనవరాలా? ఏ విధంగా మనవరాలు? తనకి నాకు ఎట్లాంటి సంబంధం లేదని ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది కదా, మరి ఇప్పుడు ఏ సంబంధంతో వచ్చింది అని చెప్పి కావ్యనైతే రాజ్ నిలదీస్తుంటాడు. ఇక ఇందిరాదేవి అలాగే సీతారామయ్య ఇద్దరు కూడా, చూడరా, నీకిష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కావ్య ఎప్పటికీ ఈ ఇంటి కోడలే, మా మనవరాలే. మా మనవరాలు మా కోసం ప్రేమగా భోజనాన్ని తీసుకొచ్చింది. అమ్మ కావ్య, రామ, చాలా ఆకలిగా ఉంది, నువ్వు వండి పెట్టిన కూరలు గేటు దగ్గర నుంచే భలే వాసన వస్తున్నాయి అని చెప్పి ఇక ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇంతలో సుభాష్ అలాగే ప్రకాశం కూడా, అవునమ్మా కావ్య, నువ్వు మా కోసం ప్రేమగా భోజనాన్ని తీసుకొచ్చావు, నీ చేతి వంట తిని చాలా రోజులైంది, బాగా ఆకలిగా ఉంది, వడ్డించు వడ్డించు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా భోజనం దగ్గర కూర్చుని ఉంటారు. ఇక స్వప్న కూడా, కావ్య ఈరోజు నీ భోజనం తింటాను, అసలు ఇట్లాంటి రుచికరమైన కూరలు తిని ఎన్ని రోజులైందో అని చెప్పి స్వప్న అయితే ఒక్కొక్క కూరని వర్ణిస్తూ ఇక భోజనం చేస్తూ ఉంటుంది. రుద్రాణి అయితే, నన్నెవరు పిలవరేంటి, నేను కూడా భోజనం తినాలి కదా అని చెప్పి ఇక వాళ్ళని అడుగుతూ ఉంటే ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రకాశం, అదేంటి రుద్రాణి, నీకు కావ్య అంటే ఇష్టం ఉండదు కదా, మరి తను చేసిన భోజనాన్ని తినడం కూడా నీకు ఇష్టం ఉండదేమో అని నిన్ను అందుకే ఎవ్వరూ పిలవలేదు. ధాన్యలక్ష్మిలాగా నువ్వు కూడా నీ భోజనాన్ని వండుకుంటావనుకుంటున్నావు అని అంటుంటే, నేనెందుకు వండుకుంటాను, మీరందరూ ఏం తింటారో నేను కూడా అదే తింటాను. కావ్య అంటే ఇష్టం లేదన్నాను కానీ తను వండి పెట్టిన భోజనాన్ని తిననని నేనెప్పుడు చెప్పాను? అంతకు ముందు కూడా తను ఇంట్లో ఉండేటప్పుడు కూడా తనంటే నాకు ఇష్టం లేదు, అలా అని తినడం మానేశానా ఏంటి అని చెప్పి ఇక రుద్రాణి అయితే సిగ్గు లేకుండా టేబుల్ దగ్గర కూర్చుంటుంది. పక్కన ఉన్న స్వప్న, నువ్వెందుకు అలా చూస్తున్నావు? మీ అమ్మకే సిగ్గులేదు, నీకైతే అన్నీ లేవు, వచ్చి మూసుకుని కూర్చుని తిను అని చెప్పి రాహుల్ని పిలుస్తుంటే రాహుల్ స్వప్న అని గట్టిగా అరుస్తాడు. చూడు, నీకు డైలాగులు లేవు, నోరు మూసుకుని కూర్చుని తిను అని చెప్పి ఇక స్వప్న అయితే రాహుల్ని చాలా చీప్గా మాట్లాడుతుంది. రాజ్ మాత్రం తినను అన్నట్టుగా మొండికేసి అక్కడే సోఫాలో కూర్చుంటాడు. ఇక అందరికీ కూడా ప్రేమగా భోజనాన్ని వడ్డిస్తుంటే వాళ్ళందరూ కూడా ఆ భోజనాన్ని తింటూ చాలా బాగుంది, అసలు కావ్య వేసిన చికెన్ కూర ఇంత బాగుంటుందని అస్సలు అనుకోలేదు, ఇట్లాంటి రుచికరమైన భోజనం తిని ఎన్ని రోజులైందో అని చెప్పి ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క కూరని వాటి రుచుల గురించి చెప్తూ ఇక చాలా ఆతృతగా ఆవురావురమంటూ భోజనం మొత్తాన్ని తినేస్తారు. ఇంకా ఆ వాసనలకి రాజ్కైతే విపరీతమైన ఆకలి వేసేస్తుంది. ఏంటి పంతానికి పోయి కడుపు మార్చుకుంటున్నానా, అంత తినేస్తున్నారా, నాకేమీ లేదా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, అయ్యో నాకు కొంచెం ఉంచండి తర్వాతన్నా తింటాను అన్నట్టుగా ఇక రాజ్ తన మనసులో అనుకుంటూ వాళ్ళ వైపు తొంగి తొంగి చూస్తాడు. ఇక సుభాష్ అయితే రేయ్ కోపాన్ని పెంచుకొని ఏం సాధిస్తావు, ఆకలికి నువ్వు ఉండలేవు, కావ్య నీకోసం కూడా భోజనం తీసుకొచ్చింది, ముందు నీ ఈగోని పక్కన పెట్టి వచ్చి భోజనం చేయరా అని చెప్పి ఇక సుభాష్ పిలవడంతో దానికి రాజ్ నాకేం ఆకలేదు నేను తిన్ను అని అంటూ ఉంటే ఇక ఇందిరాదేవి అయితే అమ్మ కావ్య వాడికి ఆకలిగా లేదంట, వాడెక్కడ తింటాడేమో సరిపోదేమో అని కొంచెమే వడ్డించుకున్నాను, ఇంకాస్త పెట్టమ్మా, బావా ఈ కూర ఎంత బాగుందో బావా, నువ్వు ఈ కూరని ఇష్టంగా తింటావు కదా వేసుకో అని అంటుంటే అవునవును పెట్టు, నాకు రాజ్కి ఈ కూరంటే చాలా ఇష్టం, ఈ కూరని తిని ఎన్ని రోజులైందో, పైగా కావ్య చేతులతో చేసిన వంట తిని చాలా రోజులైంది అని చెప్పి సీతారామయ్య అయితే ఆ భోజనాన్ని వడ్డించుకుని తింటూ ఉంటారు. ఇదంతా చూసిన రాజ్ అబ్బా నాకు ఇష్టమైన కూర, ఛ రేయ్ కావాలని నిన్ను ఆకలి మంటతో చావాలని ఈ కళావతి వండి తెచ్చిందిరా, ఈ కళావతి ఇదంతా కావాలని చేస్తుంది అని చెప్పి రాజైతే కావ్య మీద కోపంతో ఇక అక్కడి నుంచి అలిగి బయటకైతే వెళ్ళిపోతాడు. రాజ్ వెళ్ళిపోయిన తర్వాత ఇందిరాదేవి అమ్మ కావ్య వాడు పైకి ఆకలి లేనట్టు నటిస్తున్నాడు, వాడికి చాలా ఆకలిగా ఉంది, పాపం పిచ్చాడు, రాత్రి నుంచి ఏమీ తినలేదు, అపర్ణ లేకపోవడంతో మరీ పిచ్చివాడిలా తయారయ్యాడు అని చెప్పి ఇక ఇందిరాదేవి చెప్తుంటే ఆ మాటలకి రుద్రాణి అయితే అవునవును ఎంతైనా అమ్మ కూచి కదా, అమ్మ కొంగు పట్టుకుని తిరిగేవాడు, ఇప్పుడు వాళ్ళమ్మ లేకపోవడంతో పూర్తిగా దిగజారిపోయాడు, అయినా నిన్ను ఇంటికి తీసుకొస్తేనే వస్తానని వదిన అక్కడ మొండికేసింది కదా, మరిప్పుడు వదిన ఎలా వస్తుంది? వదిన రాకపోతే రాజు ఇంకా దిగజారిపోతాడు అని చెప్పి కావాలని రుద్రాణి అపర్ణ ఒక్కతే వచ్చేలాగా మాట్లాడుతుంది. ఆ మాటలకి కావ్య మౌనంగా ఉంటుంది, ఒక్క మాట కూడా మాట్లాడదు. ఇక సుభాష్ అయితే, ఏంటమ్మా కావ్య ఏం మాట్లాడటం లేదు, నువ్వు ఏం చెప్పాలనుకోవట్లేదా అని అంటుంటే, ఏం చెప్పమంటారు మావయ్య గారు, మీరందరూ తిరిగి మళ్ళీ నన్ను ఈ ఇంటికి తీసుకురావడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల గురించి ఆయనకి తెలిసినా సరే నన్ను ఇంటికి తీసుకురావడానికి మాత్రం ఒప్పుకోవటం లేదు. అంటే ఆయన మనసులో నాకు ఎట్లాంటి స్థానం లేదని మీకింకా ఎందుకు అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న స్వప్న, కావ్య అదేం కాదే, రాజు గురించి మాకంటే ఎక్కువగా నీకే తెలుసు, నువ్వు అనవసరంగా రాజ్ని అపార్థం చేసుకుంటున్నావేమో అని అంటుంటే, లేదక్కా లేదు, నేను ఆయన్ని అపార్థం చేసుకోవట్లేదు, ఆయన మనసులో నాకున్న స్థానం గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. నాకు టైం అయింది, నాన్నొచ్చే వేళైంది, నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య వెళ్ళిపోయిన మరుక్షణమే రాజైతే ఇక దొంగచాటుగా వంటగదిలోకి వెళ్తాడు. ఎవ్వరూ చూడట్లేదని ఫిక్స్ అయిపోయి ఇక కావ్య తీసుకొచ్చిన భోజనాన్ని ఆవురావురమంటూ వడ్డించుకుని తినేస్తూ ఉంటాడు. ఇక స్వప్న అలాగే ఇందిరాదేవి ఇక ప్రకాశం ముగ్గురు కలిసి రాజ్ అని పిలవడంతో ఒక్కసారిగా ప్లేట్ని అక్కడ పెట్టి అది కనిపించకుండా దాని ఎదురుగా వచ్చి నుంచుంటాడు. అది చూసిన స్వప్న, ఇందిరాదేవి అలాగే ప్రకాశం ఒకరినొకరు చూసి నవ్వుకుంటారు. ఏరా కిచెన్లో ఏం చేస్తున్నావు, పైగా ఏదో తింటున్నట్టున్నావు, ఏంట్రా దాచిపెడుతున్నావు, అదేదో మాకు కూడా పెట్టచ్చు కదా, మేము తింటామని చెప్పి ముగ్గురు రాజ్ దగ్గరికి వెళ్తుంటే రాజ్ నోటి నిండా అన్నాన్ని కుక్కుకునేసరికి తనకి నోట్లో నుంచి మాట రాదు. ఒక్కసారిగా మింగుడు వేసి, అదేం లేదు బాబాయ్, అదేం లేదు, నేను హోటల్ నుంచి ఫుడ్ తెప్పించుకున్నాను, అది పెట్టుకుంటున్నాను అని చెప్పి ఇక రాజ్ అయితే కవర్ చేసుకుంటూ మాట్లాడుతుంటే ఆ మాటలకి ఇందిరాదేవి, ఆపరా నువ్వు, తనంటే ఇష్టం లేదు, తనతో మాట్లాడడం ఇష్టం లేదు, తనని ఇంటికి తీసుకురావడం ఇష్టం లేదు, కానీ తను తెచ్చిన భోజనాన్ని ఇలా దొంగచాటుగా తినడం మాత్రం ఇష్టమేనా అని అడగడంతో దానికి రాజ్, అది నానమ్మ అని అంటుంటే, చూడు రాజ్, కావ్య నీ భార్య, నీకిష్టమున్నా లేకపోయినా తన మెడలో నువ్వు అగ్నిసాక్షిగా తాళి కట్టావు. తనని మనస వాచ కర్మన నీ భార్యగా స్వీకరించావు. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడేంట్రా కావ్య మీది పగలు ప్రతీకారాలు? నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల ఇక్కడ మీ నాన్న బాధపడుతున్నాడు. అలాగే
ఇంకా ఇందిరాదేవి అయితే రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. రాజ్ వాళ్ళ మాటలు మౌనంగా విని తల కిందకి దించుకుంటాడు. రేయ్ ముందు భోంచేయి, చాలా ఆకలిగా ఉన్నావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఇక రాజ్ అయితే ఆ భోజనాన్ని తింటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటాడు. ఒక్కసారిగా రాజ్ చాలా ఎమోషనల్ అవుతాడు. రాజ్ ఎందుకలా బాధపడ్డాడో ఎవ్వరికీ అర్థం కాదు. ఆ తర్వాత రాజ్ అయితే మరుసటి రోజు ఉదయం అపర్ణని గుడిలో కలుస్తాడు. చెప్పరా, ఎందుకు నన్ను గుడికి రమ్మన్నావు? అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఎందుకు కావ్యని దూరం పెడుతున్నావు? కావ్యని ఎందుకు ఇంటికి తీసుకువెళ్ళటం లేదు? తనని తీసుకెళ్ళడానికి ఎందుకు నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు? తను నువ్వు క్షమించరాని తప్పైతే చెయ్యలేదు కదా. చెప్పరా, చెప్పు, నీ తల్లిగా చెప్తావా లేదా? చెప్పకపోతే నా మీదొట్టే అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ చేతిని తల మీద పెట్టుకుని రాజ్తో నిజం చెప్పించుకుంటుంది. ఒక్కసారిగా రాజ్ చెప్పిన నిజానికి అపర్ణ అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. రాజ్ కావ్యని తీసుకువెళ్ళకపోవడానికి కారణమేంటన్నా నిజం మీకు తెలియాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hi friends.